ఈ నెల ఇరవైవ తేదీ అంటే ఫిబ్రవరి ఇరవై తేదీన భీష్మ ఏకాదశి ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. హిందూ గ్రంథాల ప్రకారం మనకి మొత్తం పన్నెండు ఏకాదశులు ఉన్నాయి. మాఘమాసంలోని శుక్లపక్షంలో జరుపుకునే ఏకాదశిని జయ ఏకాదశి, భీష్మ ఏకాదశి అని పిలుస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం ఈ భీష్మ ఏకాదశి ఫిబ్రవరి ఇరవై మంగళవారం రోజున వచ్చింది. ఈ జయ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని కూడా అంటారు. స్థితికారకుడైన మహావిష్ణువుకి ఏకాదశి అంటే చాలా ఇష్టం. కాబట్టి ఏకాదశి రోజున ఎవరైతే నియమ నిష్ఠలతో భక్తి శ్రద్ధలతో మహావిష్ణువును పూజిస్తారో వారికి జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండేలా ఆ మహావిష్ణువు దీవిస్తాడు. ఈ ఏకాదశి రోజు విశ్వ సృష్టికర్త అయిన మహావిష్ణువుని ఆరాధించడం వల్ల, ఈరోజు ఉపవాసం ఉండడం వల్ల ఆ మహావిష్ణువు అనుగ్రహం వల్ల కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఎంతో విశేషమైన ఈ భీష్మ ఏకాదశి రోజు మీ ఇంట్లో పూజా గదిలో మహావిష్ణువు పటం ముందు దీపాన్ని ఇలా వెలిగిస్తే చాలు, మీ జన్మల పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. మరి భీష్మ ఏకాదశి రోజు దీపం ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తర భారతదేశంలో ఈ ఏకాదశిని జయ ఏకాదశి అని పిలుస్తారు. మరి దక్షిణ భారతీయులు భీష్మ ఏకాదశి అంటారు. భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలంలో తనువు చాలించాడు. భీష్ముడు చనిపోయే ముందు ధర్మరాజుకి విష్ణు సహస్రనామాన్ని బోధించిన పవిత్రమైన తిదే ఈ ఏకాదశి. ఈరోజు భీష్ముడికి తర్పణం చేసి మహావిష్ణువుని పూజిస్తే అటువంటి వారికి స్వర్గప్రాప్తి కలుగుతుంది. ఈరోజు ఏ కార్యం తలపెట్టినా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. ఈ జయ ఏకాదశి చాలా శక్తివంతమైనది. ఈరోజు ఉపవాసం ఉంటే బ్రహ్మహత్యా పాపం సైతం తొలగిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక జయ ఏకాదశి శుభముహూర్తం వచ్చేసి ఏకాదశి తిథి ఎప్పుడు మొదలైంది అంటే ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాలకు మొదలై ఫిబ్రవరి ఇరవయో తేదీ ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. ఈ జయ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజిస్తే సుఖ సంతోషాలు కలుగుతాయి. సూర్యోదయ సమయంలో ఏకాదశి తిథి ఫిబ్రవరి ఇరవయో తేదీన ఉంది కాబట్టి ఫిబ్రవరి ఇరవయో తేదీనే జయ ఏకాదశిగా జరుపుకోవాలి.
ఈ జయ ఏకాదశి రోజు అంటే భీష్మ ఏకాదశి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి తల స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ ఏకాదశి రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు విష్ణు చాలీసా పఠిస్తే సకల దరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. మహావిష్ణువుకు పసుపు రంగు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు పూజ చేసే సమయంలో పసుపు రంగు పువ్వులను స్వామికి సమర్పించండి. ఇలా చేస్తే మీరు కోరిన కోరికలు తప్పక నెరవేరతాయి. అదేవిధంగా ఈ జయ ఏకాదశి రోజు పూజలో దేవుడికి నైవేద్యంగా పసుపు రంగు ఉండే పళ్ళను సమర్పించండి. అదేవిధంగా ఈరోజు పూజ చేసే సమయంలో పూజ చేసేవారు పసుపు రంగు బట్టలు కట్టుకోండి. ఈ ఏకాదశి రోజున మీ ఇంటి దగ్గరలో ఉండే ఏదైనా దేవాలయానికి వెళ్ళండి. అక్కడ రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు కింద బియ్యపిండి ప్రమిదతో దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. ఇలా ప్రదక్షిణలు చేసేటప్పుడు మీ మనసులో ఉన్న కోరికను మహావిష్ణువుకు చెప్పుకుని ప్రదక్షిణలు చేయండి. ఇలా చేస్తే మీ కోరిక తప్పక నెరవేరుతుంది. రావి చెట్టు సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపం. కాబట్టి ఈ జయ ఏకాదశి రోజున మహావిష్ణువును పూజిస్తే కోటి జన్మల పుణ్యం వస్తుంది. రావి చెట్టును తాకకుండా చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి. ఎందుకంటే రావి చెట్టును కేవలం శనివారం రోజు మాత్రమే తాకాలి. ఇంతటి శక్తివంతమైన రోజున మహాశివుణ్ణి పూజిస్తే కూడా చాలా మంచిది. ఈ రోజున అంటే ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండేవారు మహావిష్ణువుతో పాటు మహాశివుడి నామాన్ని జపిస్తూ ఉంటే మీరు చేసే ఉపవాసానికి రెట్టింపు ఫలితం వస్తుంది. ఈ జయ ఏకాదశి రోజున ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం పెట్టి పూజ చేస్తారు వారి పాపాలన్నీ అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయట. ఈ జయ ఏకాదశి రోజున ఉదయం పూజ చేసి సాయంత్రం ఇంటి ముందు అంటే గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఈ రెండు దీపాలలో ఒక దీపం విష్ణుదేవుడికి, మరొక దీపం మహాలక్ష్మికి అంకితం చేయబడుతుంది. ఇలా ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న తులసి మొక్క దగ్గర కూడా నెయ్యి దీపాన్ని వెలిగించండి. తులసిమాతకి నెయ్యి దీపం వెలిగించి పసుపు, కుంకుమ, అక్షింతలు పెట్టి నమస్కారం చేసుకుని తులసి మొక్క చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేయండి. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి తులసిమాతలో నివాసం ఉంటుంది. కాబట్టి తులసి మొక్క ముందు దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీ అనుగ్రహం కలిగి సిరి సంపదలు ప్రాప్తిస్తాయి. మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ రోజున అంటే జయ ఏకాదశి రోజున ఇంటికి తులసి మొక్క తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ రోజున ఇంటికి తులసి మొక్కను తెచ్చుకోవడం వల్ల స్వయంగా లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించినట్లే. అలాగే ఈ రోజున శ్రీయంత్రాన్ని ఇంటికి తెచ్చుకుని పూజాగదిలో ఉంచితే కూడా చాలా మంచిది. ఈరోజు భగవంతుని ముందు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూటెనిమిది సార్లు జపించండి. ఇలా చేస్తే ఆ లక్ష్మీనారాయణల అనుగ్రహం మీకు సంపూర్ణంగా దక్కుతుంది. భీష్మ ఏకాదశి అని పిలువబడే ఈ రోజున భీష్మాచార్యుణ్ణి తలుచుకుంటే మన పితృదేవతలకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని హిందువుల నమ్మకం. ఈ పర్వదినాన తర్పణాలు వదిలితే సంతాన ప్రాప్తి కలుగుతుందని, సంతానం ఉన్నవారి పిల్లలకు సద్బుద్ధులు కలుగుతాయని విశ్వాసం. ఇక భీష్మ ఏకాదశి రోజున ఈ పనులు అస్సలు చేయకూడదు. అవి ఏంటి అంటే, ఈరోజు మాంసాహారం జోలికి వెళ్ళకూడదు. అలాగే వెల్లుల్లి, ఉల్లిపాయ వంటి ఆహార పదార్థాలకి దూరంగా ఉండాలి. ఈరోజు అన్నం తినకుండా ఉపవాస దీక్ష చేపట్టాలి. ద్వాదశి వరకు బ్రహ్మచర్యను పాటించాలి. ఏకాదశి వ్రతాన్ని పాటించేవారు ఏకాదశి ముందు రోజు అంటే దశమి రోజు సాయంత్రం అల్పాహారం తీసుకోవాలి. ఇక ఏకాదశి రోజు ఉదయమే లేచి స్నానమాచరించి ఇంటిని, పూజాగదిని శుభ్రం చేసుకోవాలి. మీ పూజాగదిలో లక్ష్మీనారాయణల చిత్రపటం ముందు పువ్వులు ఉంచి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈరోజు దీపాన్ని వెలిగించే ముందు దీపపు కుందుల కింద లేదా ప్రమిదల కింద రావి ఆకులు ఉంచి దీపాన్ని వెలిగించండి. రావి ఆకు సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపం. రావి చెట్టును తాకకుండా రావి ఆకులు కోసి తెచ్చుకుని వాటిని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టి దాని మీద రెండు మట్టి ప్రమిదలు ఒకదాని మీద ఒకటి పెట్టి మూడు వత్తులు విడివిడిగా వేసి ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక ఏకాదశి వ్రతాన్ని పాటించేవారు పాలు, పళ్ళు తీసుకోవచ్చు. గర్భిణులు, అరవై ఏళ్ళు పైబడిన వారు, చిన్నపిల్లలు ఉపవాసం పాటించకపోయినా పర్వాలేదు. ఈ విధంగా ఉపవాసాన్ని పాటించి శ్రీ మహావిష్ణువును స్మరిస్తూ ఆ రోజంతా గడిపి సాయంత్రం మరలా స్వామికి పూజ చేసుకోవాలి. ఇక మరుసటి రోజు అంటే ఏకాదశి తర్వాతి రోజు ద్వాదశి రోజు ద్వాదశి గడియలు ముగిసేలోగా స్వామిని మరలా యథావిధిగా పూజించి ఎవరికైనా ఒకరికి భోజనం పెట్టి ఉపవాసం పాటించిన వారు భోజనం చేయాలి. దీన్నే పారణ అంటారు. ఇలా పారణ చేస్తేనే ఏకాదశి ఉపవాసం చేసిన ఫలితం వారికి దక్కుతుంది. కాబట్టి ఎంతో విశేషమైన ఈ భీష్మ ఏకాదశి జయ ఏకాదశి రోజు ఈ విధంగా రావి ఆకులపై దీపాన్ని వెలిగించి శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ.